ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మేడారం సమ్మక్క సారలమ్మ ఆశీస్సులతో తన పెంపుడు కుక్కకు నిలువెత్తున బంగారం సమర్పించి మొక్కు తీర్చుకున్న భక్తులు స్వప్న నగేష్ దంపతులు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం రుద్రాపూర్ గ్రామానికి చెందిన నగేష్ స్వప్న దంపతులు వీరు ఒక పెంపుడు కుక్కని పెంచుకుంటూ తన ఇంట్లో తమ పిల్లవాడిగా భావించుకుంటూ పోషించుకుంటున్నారు. గత వారం రోజుల నుండి కుక్కకు తీవ్రమైన అనారోగ్యం గురి కావడంతో చనిపోతుంది అనుకున్న దశలో తమ ఇలవేల్పైన సమ్మక్క సారలమ్మకు నగేష్ స్వప్నలు అమ్మవారికి తమ కుక్క ప్రాణాలతో నిలబడాలని, ఆరోగ్యంగా ఉండాలని, చావు బతుకుల మధ్య బయటకు రావాలని, అలా జరిగితే కుక్కకు నిలువెత్తు బంగారం సమర్పించుకుని మేడారం వస్తామని ప్రార్థించడంతో కుక్క బతికి బయటపడింది. దీంతో వీరి సంతోషానికి అవధులు లేకుండా పోయినాయి. సమ్మక్క సారక్క దయతోనే తమ పెంపుడు కుక్క బతికిందని ఈరోజు కుక్కగా అయిన స్పైసీకి నిలువెత్తు బంగారం సమ్మక్క సారక్క సమర్పించడం జరిగిందన్నారు.
స్లైసీ స్లైసీ.
ఎంతమంది వచ్చిర్రు అంటది.
స్లైసీ.
అన్ని కాళ్ళు.
అయిపోయింది.
నా పేరు స్వప్న అండి. మా వారి పేరు నాగేష్. మాది రుద్రంపూర్. మేము ఒక సంవత్సరం క్రిందట ఒక కుక్కను పెంచుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో దానికి ఒక అనారోగ్య సమస్య వచ్చింది. అయితే మేము మా ఇంటి దైవమైన సమ్మక్క సారలమ్మకు మొక్కుకోవడం జరిగింది. దానికి అనారోగ్య సమస్య నుంచి బయటపడితే దానికి నిలువెత్తు బంగారం ఇస్తామని ఆ తల్లికి మొక్కుకోవడం జరిగింది. దాని ఆరోగ్యం ఇప్పుడు మంచిగా అవటం వల్ల మేము ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము. కాబట్టి మాకు ఇది చాలా సంతోషంగా ఉందండి.